హలో ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మేము మీకు ఆదిశక్తి దుర్గామాత యొక్క అద్భుతం ఒక నిజమైన సంఘటన గురించి చెప్పబోతున్నాం. ఇది విన్న తర్వాత మీ కళ్ళు నిజంగా చెమ్మగిల్లుతాయి. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. పాకిస్తాన్లోని విరాజ్ అనే అడవిలో ఉన్న తన సర్వోన్నత భక్తుని ప్రాణాలను మాతా దుర్గా స్వయంగా ఎలా కాపాడింది అనే విషయం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ప్రారంభించడానికి ముందు కామెంట్ బాక్స్లో జై మాత అని రాయండి. ఈ యథార్థ సంఘటన గురించి పాకిస్తాన్లో ఉండే బల్వీందర్ సింగ్ అనే వ్యక్తి మాకు చెప్పాడు. పాకిస్తాన్లోని ఓ చిన్న గ్రామానికి చెందిన బల్వీందర్ సింగ్ దుర్గామాతకు అమితమైన భక్తుడు. బల్వీందర్ సింగ్ 2013లో దుర్గామాత నవరాత్రులు జరుగుతున్నప్పుడు ఈ సంఘటన జరిగిందని చెప్పారు. ప్రతిసారిలాగే ఈసారి కూడా దుర్గామాత ఈ 9 రోజులు ఉపవాసం ఉన్నట్టు చెప్పారు. బల్వీందర్ సింగ్ పాకిస్తాన్లోని ఒక గ్రామంలో ఉండేవారు. సమీపంలో ఆలయం లేకపోవడంతో దుర్గామాతను దర్శించుకునేందుకు సుమారు 5 కిలోమీటర్స్ వెళ్లాల్సి ఉండేది. బల్వీందర్ ఇంటికి 5 కిలోమీటర్ల దూరంలో దుర్గామాత ఆలయం ఉంది. ఆ దారిలో చాలా దట్టమైన అడవి కూడా ఒకటి ఉండేది. అక్కడ చాలా ప్రమాదకరమైన అడవి జంతువులుండేవి. దుర్గామాత ఆలయానికి కాలినడకన వెళ్లడం సాధ్యం కాదని స్నేహితులు బల్వీందర్ సింగ్కి చెప్పారు. దాంతో మోటార్ సైకిల్పై వెళ్లడం మంచిది అనుకున్నారు. అలా ఒకరోజు ఆయన, ఆయన భార్య ఇద్దరూ కలిసి మోటార్ సైకిల్పై ఆలయానికి బయలుదేరారు. గుడిలో ఉన్న తల్లిని దర్శించుకున్న తర్వాత ఆ దట్టమైన అడవి గుండా వెళుతుండగా ఒక భయంకరమైన స్వరం వినిపించింది. అది వినడానికి ఇద్దరికీ చాలా భయమేసింది. భయంతో మా హృదయ స్పందన వేగంగా కొట్టుకుంటోంది. ఆపై ఆ దట్టమైన అడవి మధ్యలో ఒక క్రూరమైన సింహం బయటకొచ్చింది. చాలా వేగంగా మా వైపు వస్తూ ఉండడం మేం చూశాము. మాకు భయం వెంటాడింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సింహం మా వైపు వస్తున్న వేగం వల్ల కొన్ని క్షణాల్లో ఇక జీవితం ఖాళీ అనుకున్నాం. ఆ సింహాన్ని చూసి వణికిపోతున్నారు. దాన్ని చూడగానే ఇప్పుడు ఆ సింహం మమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టదని మాకు అర్థమైంది. మేమిక్కడి నుంచి పారిపోలేము, అలా అని అక్కడ ఉండలేము. ఎందుకంటే మేమక్కడి నుండి పారిపోయినా సింహం మమ్మల్ని విడిచిపెట్టదు, చివరికి మమ్మల్ని ఖచ్చితంగా చంపేస్తుంది అనుకున్నారు. అలాంటి పరిస్థితిలో కూడా మేమేమీ చెయ్యలేకపోయాం. ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి అనుకున్నారు. ఎందుకంటే అప్పటికే తమ మరణాన్ని చాలా దగ్గరగా చూసేసినట్టు అనిపించింది వారికి. పరిస్థితి చూశాక ఏమీ అర్థం కాలేదు. దాంతో చివరిగా వాళ్ల మనసులో దుర్గామాతను జపించడం ప్రారంభించినట్టు చెప్పారు. అమ్మా, దయచేసి మమ్మల్ని రక్షించండి, ఈ కష్టం నుండి మమ్మల్ని రక్షించండి అని తల్లిని ప్రార్థించారు. ఆ తర్వాత ఆయనను చూడగానే మా కళ్ళు చెమ్మగిల్లాయి. నాకే కాదు, అక్కడున్న ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే అద్భుతం జరిగింది. అవును, అటవీశాఖ బృందం అక్కడికి చేరుకుని ఆ భయంకరమైన సింహం నుంచి మమ్మల్ని కాపాడిన క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేము. అధికారులు రావడం ఇంకా కొన్ని క్షణాలు ఆలస్యమైతే ఆ భయంకరమైన సింహం మమ్మల్ని చంపేసేది.
మాకు ఉన్న ఈ ఇబ్బంది గురించి ఎలా తెలిసిందని అటవీశాఖ బృందాన్ని అడిగితే తాను తరచూ ఈ అడవికి వస్తుంటానని, కానీ ఈరోజు తాను ఈ అడవి మార్గాన్ని మరిచిపోయానని చెప్పాడు. ఇక్కడికి చేరుకున్న తర్వాత ఆపదలో ఉన్న మమ్మల్ని చూసి సాయం చేసేందుకు ముందుకొచ్చారు. దీంతో మేం కూడా ఆశ్చర్యపోయాం అన్నారు. అయితే అటవీశాఖ అధికారులు కాదు వచ్చింది, ఆ స్థానంలో దుర్గామాత వచ్చి కాపాడింది అని అర్థం చేసుకున్నారు. ఇంటికి వెళ్ళగానే దుర్గామాతకు కృతజ్ఞతలు చెప్పి ఆమె పేరిట దుర్గా పారాయణం ఏర్పాటు చేశారు. హిందూ మతంలో దుర్గాదేవికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆది పరాశక్తిగా భావించి పూజిస్తారు. ఆ తల్లి అనుగ్రహం కలిగితే వ్యాధులు, బాధల నుండి విముక్తి కలుగుతుంది. దుర్గాదేవిని మూడు లోకాలకు ములపుటమ్మగా పూజిస్తారు. అమ్మవారిని పూజించిన వారికి ఎటువంటి కష్ట నష్టాలు ఎదురుకావని నమ్ముతారు. దుర్గాదేవిని ఆరాధించడం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతుందని విశ్వాసం. దుర్గాదేవి ఆరాధన త్వరగా ఫలవంతమైందిగా పరిగణించబడుతుంది. దుర్గామాతను నిర్మలమైన హృదయంతో పూర్ణ భక్తితో పూజిస్తే ఆరాధన ప్రభావం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుందని నమ్ముతారు. దుర్గాదేవికి సంబంధించి అనేక మంత్రాలున్నాయి. ఇవి భక్తులకు క్షేమాన్ని కలిగిస్తాయి, వ్యాధులు, దుఃఖాల నుండి ఉపశమనం కలిగిస్తాయి. విశ్వమాతగా పేరుగాంచిన దుర్గాదేవి సకల దేవతల శక్తులను తనలో ఐక్యం చేసుకున్న స్త్రీదేవతగా విరాజిల్లుతుంది. తాను హాని కలగకుండా వరాన్ని పొందిన ఒక రాక్షసుని అంతమొందించేందుకు అవతారం దాల్చిన స్త్రీ శక్తి దుర్గాదేవి. ఆ రాక్షసుని పేరు మహిషాసురుడైతే మహిషాసురుని అంతమొందించింది కాబట్టి ఆమెను మహిషాసుర మర్దినిగా పిలవడం జరుగుతుంది. సకల శక్తి సంపన్నురాలైన దుర్గాదేవి తన భక్తులకు శక్తి, జ్ఞానం, సంపద, ఆరోగ్యం వంటి ఎన్నో అంశాలలో తోడుగా నిలుస్తుందని చెప్పబడుతుంది. శ్రీరామకృష్ణ పరమహంస స్వామి వివేకానందకు గురువు. ఇతన్ని మహాకాళీదేవి భక్తునిగా పిలుస్తారు. ఒకనాడు తన ముందు దుర్గాదేవి కనిపించాలని దేవిని అభ్యర్థించాడు. ఆమె కనిపించకపోవడంతో తన తలనే అర్పించాలని నిశ్చయించుకున్నాడు. అమ్మవారి ముందు రుద్రతాండవం చేసినా ఆమె కనిపించకపోవడంతో తన తలను నరికేందుకు కత్తిని పైకి ఎత్తాడు. అతని భక్తికి సంతసించిన దుర్గాదేవి ప్రత్యక్షమై ఆయనను ఆశీర్వదించినట్టుగా చెప్పబడుతుంది. తరువాత చాలా రోజుల పాటు రామకృష్ణ పరమహంస జ్ఞాన సమాధిలోకి వెళ్ళాడు. అతని బోధలన్నిటినీ రామకృష్ణ సువార్త అనే గ్రంథంలో సంకలనం చేయబడ్డాయి. ఇక ఆధ్యాత్మిక రంగంలో గొప్ప వ్యక్తులలో ఒకరైన ఆది శంకరాచార్య 8వ శతాబ్దంలో హిందూ మతాన్ని పునరుజ్జీవింపచేసి అద్వైత వేదాంత స్థాపన చేసి ప్రచారం చేశారు. పుష్పదంతతో పాటు సౌందర్య లహరి అనే గ్రంథాన్ని రచించారు ఆది శంకరాచార్యులు. ఈ గ్రంథాన్ని పార్వతీదేవిని స్తుతిస్తూ చెప్పిన గ్రంథంగా చెప్తారు. ఆది శంకరాచార్యులు కైలాసానికి కూడా వెళ్ళి అక్కడ శివపార్వతులను పూజించారని నమ్ముతారు. గాయత్రి మంత్రాన్ని లోకానికి బహిర్గతం చేసిన వ్యక్తిగా ఆది శంకరాచార్యులు వారిని చెప్పుకుంటారు.
బెంగాల్లో పుట్టిన రామకృష్ణ పరమహంస సమకాలీనుడుగా బామకేపను పేర్కొనడం జరుగుతుంది. ఇతడు కూడా మహంకాళీదేవి భక్తుడు. తారాదేవిని పూజించేవానిగా చెప్పబడుతుంది. మౌలిక్ష దేవాలయంలో ఎప్పుడూ ఉండేవారు. ఆయన ఎన్నడూ సంప్రదాయక ఆచారాలను నమ్మలేదు, పాటించలేదు. కానీ పాటలు కూర్చడం, పాడడం వంటి ఇతర విధానాల ద్వారా తన ప్రేమను వ్యక్తపరిచేవాడు. తారభ్యంతరంగా తారాపీఠానికి పీఠాధిపతిగా కీర్తించబడ్డాడు. ధ్యాను భగత్ జ్వాలాదేవి భక్తునిగా కీర్తించబడ్డాడు. జ్వాలాదేవి దుర్గాదేవి మరో రూపంగా చెప్తారు. దేశమంతా ఉన్న అమ్మవారి శక్తి పీఠాలలో హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలాముఖి దేవాలయం ఒకటి. ధ్యాను భగత్ అమ్మవారి పట్ల చూపే విశ్వాసాన్ని, అమ్మవారి శక్తులను అప్పటి రాజు అక్బర్ పరీక్షించినట్టు చెప్తారు. దుర్గాదేవి మహిమలను తెలుసుకున్నాక అతడు క్షమాపణలు చెప్పడమే కాకుండా ఈ ఆలయానికి కాలినడకన వెళ్ళినట్టు చెప్తారు. విమలానంద దుర్గాదేవి భక్తుడు. కాకపోతే ఆమెను పూజించడం కోసం తాంత్రిక మార్గాన్ని అనుసరించాడని చెప్పబడుతుంది. అతని బోధనలను రాబర్ట్ స్వబాడా అనే శిష్యుడు తన పుస్తకంలో రాసుకుని అఘోరా అనే పేరుతో ప్రచురించాడు. స్వామి వివేకానంద మహాకాళీదేవిని పూజించేవారు. ధ్యానం కోసం ఏకాంత ప్రదేశానికి వెళ్ళినప్పుడు దుర్గాదేవిని కూడా చూశారని తెలుస్తోంది. ఒకసారి స్వామి వివేకానంద ఖీర్ భవానీ ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆలయం శిథిలావస్థలో ఉండడం చూసి చలించిపోయారు. ఆ ఆలయ పరిరక్షణ కోసం ఏదో ఒకటి చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు. దుర్గాదేవి ప్రత్యక్షమై ప్రజలకు రక్షగా ఉంటానని, తనకు ప్రజల రక్షణ అవసరం లేదని వివేకానందునికి వివరించినట్టుగా చెప్పబడుతుంది. క్రియాయోగాన్ని ప్రచారం చేసిన వ్యక్తిగా పరమహంస యోగానంద అందరికీ తెలుసు. నిరంతరం అమ్మవారి దర్శనాన్ని కోరుతూ అమ్మవారి సన్నిధిగా ఉన్న దక్షిణేశ్వర ఆలయాన్ని సందర్శించి ఆమెకు ప్రార్థనలు చేసేవాడు. తన భక్తికి ముగ్ధుడైన దుర్గాదేవి సైతం అతని ముందు ప్రత్యక్షమై ఆశీస్సులను అందించారట. ఇక స్వయాన ఒక కవిగా ఉన్న కారణాన రాంప్రసాద్ సేన్ అమ్మవారిని స్తుతిస్తూ ఎన్నో పద్యాలను కూడా రాశారు. ఈ పద్యాలను తరచూ రామకృష్ణ పరమహంస పాడేవారు. అటువంటి ఉత్తమ కవులలో మరో భక్తునిగా కమలాకాంత్ భట్టాచార్య ఉన్నారు. ఇతని పద్యాలను కూడా రామకృష్ణ పరమహంస పాడినట్టు తెలుస్తోంది. ఇలా చరిత్రలో దుర్గాదేవికి ఎంతోమంది మహానుభావులు భక్తులుగా ఉన్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.